గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంత మురికివాడల్లోని ఐదు సంవత్సరాలలోపు పిల్లలు పౌష్టికాహార లోపంతో బాధపడకుండా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్ అన్నారు. గురువారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో పర్యవేక్షణతో కూడిన అనుబంధ పోషకాహార కార్యక్రమంపై నిర్వహించిన వర్క్ షాప్కు ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఐదు సంవత్సరాలలోపు పిల్లలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, యుక్త వయసు బాలికలకు వివిధ రకాల పౌష్టికాహార కార్యక్రమాలను అమలు చేస్తున్నప్పటికీ నేటికి గ్రామీణ ప్రాంతాలలో ఐదు సంవత్సరాల లోపు పిల్లల పౌష్టికాహారం లోపంతో బాధపడుతున్నారని అన్నారు. ముఖ్యంగా తీవ్ర, అతి తీవ్ర పోషణ లోపం, బరువు తక్కువగా ఉండడం, వయసుకు తగిన బరువు లేకపోవడం వంటి కారణాలతో అనేక మంది చిన్నారులు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీనిని తొలగించాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం పర్యవేక్షణతో కూడిన అనుబంధ పోషకాహార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, దీంట్లో భాగంగా ఐదు సంవత్సరాల లోపు పిల్లల పోషణ, ఆరోగ్యం, పరిశుభ్రతలపై దృష్టి సారించడం జరుగుతుందని తెలిపారు. పౌష్టికాహార లోపం కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, ఆరోగ్యం, పౌష్టికాహారం రెండు చాలా ముఖ్యమైనవి అని, ప్రత్యేకించి మానవ జీవితంలో ఐదు సంవత్సరాల లోపు వయస్సు అత్యంత కీలకమైనదని, వారి భవిష్యత్తు ఆరోగ్యం పౌష్టికాహారం పైనే ఆధారపడి ఉందని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వైద్య ఆరోగ్య శాఖ, ఐసిడిఎస్లు సమన్వయంతో పనిచేసి పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న పిల్లలకు పౌష్టికాహారం, ఆరోగ్యాన్ని అందించాల్సిన అవసరం ఉందని, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంత మురికివాడలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నారు. telangana రాష్ట్రం అమలు చేస్తున్న ఆరోగ్య లక్ష్మి పౌష్టికాహార కార్యక్రమాన్ని చూసి ఇతర రాష్ట్రాల్లో సైతం అమలు చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న బాలామృతం చిన్నపిల్లలకు మంచి పౌష్టికాహారం అందిస్తుందన్నారు. ప్రతి నెల మొదటి తేదీన తీవ్ర, అతి తీవ్ర పోషణ లోపంతో బాధపడుతున్న వారు, అలాగే బరువు తక్కువ, వయసుకు తగిన బరువు లేకుండా ఉన్న పిల్లల బరువు పెరుగుదలను పర్యవేక్షించాలని, వారి బరువులను క్రమం తప్పకుండా రికార్డు చేయాలని అన్నారు. వచ్చే నెల నుండి జిల్లా, మండల స్థాయి అధికారులు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి పిల్లల పెరుగుదల నమోదు సక్రమంగా జరుగుతున్నది లేనిది పర్యవేక్షించాలని చెప్పారు. అంతేకాక వారి వివరాలను రికార్డు చేస్తున్నది లేనిది దగ్గరుండి పరిశీలించాలని అన్నారు. అతి తీవ్ర పోషణ లోపంతో బాధపడే పిల్లల ఇంటికి వెళ్లి వారి పౌష్టికాహారం తనిఖీ చేయాలని, వారు పౌష్టికాహారం వాడుతున్నది లేనిది పరిశీలించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పౌష్టికాహారంపై రూపొందించిన గోడ పత్రికను విడుదల చేశారు. అనంతరం పిల్లలు పౌష్టికాహార లోపంతో బాధపడకుండా రక్షించుకుంటామనే ప్రతిజ్ఞను చేయించారు. జిల్లా సంక్షేమ అధికారి జరీనా బేగం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పద్మ మాట్లాడగా, రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ కన్సల్టెంట్ రాహుల్ పర్యవేక్షణతో కూడిన అనుబంధ పోషకాహార కార్యక్రమంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. జిల్లా ప్రోగ్రాం అధికారి పద్మజ, జిల్లా మలేరియా అధికారి డాక్టర్ భాస్కర్ నాయక్ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
Uh, ఇయర్స్ అనేది చాలా క్రిటికల్ పీరియడ్, మన హ్యూమన్ లైఫ్ లోనే అత్యంత కీలకమైన దశ అది. అంటే ఒక మనిషి పెద్దయ్యాక ఎంత హెల్తీగా ఉంటారు, ఫిజికల్ గా కానీ మెంటల్ గా కానీ, ఎంత క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఆ జీరో టు ఫైవ్ ఇయర్స్ లోపల వాళ్ళకి మనం ఎంత కేర్ ని, ఎంత పోషణని అందించగలిగామన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. సో ఈ న్యూట్రిషన్ కి హెల్త్ కి సంబంధించిన సర్వీస్ ప్రొవైడర్స్ ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మీరందరూ హెల్త్ సిబ్బంది ఉన్నారు. అదేవిధంగా న్యూట్రిషన్ కి సంబంధించి మన ఎంటైర్ ఐసిడిఎస్ వ్యవస్థ ఉంది. అంగన్వాడీ టీచర్స్ నుంచి సిడిపిఓస్ వరకు సూపర్వైజర్స్ అందరూ ఉన్నారు. అదేవిధంగా పోషణ అభియాన్ కింద పనిచేస్తున్న సిబ్బంది కూడా ఉన్నారు. సో ఇందాక రాహుల్ చెప్పినట్టు హెల్త్ అండ్ న్యూట్రిషన్ అనేది ఎప్పుడు they go together. So ఎప్పుడు మాట్లాడినా కూడా మనం ఈ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండికేటర్స్ కానీ దేని గురించి మాట్లాడినా హెల్త్ అండ్ న్యూట్రిషన్ కలిపి మాట్లాడతాం. సో that shows that ఈ both the departments they service delivery అనేది జరగాలి. సో మదర్స్ కానీ అడోలసెంట్ గర్ల్స్ కానీ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ లో మనం ఈ కోఆర్డినేటెడ్ హెల్త్ సర్వీసెస్ అందిస్తా ఉన్నాం. అంటే ఎంటైర్ లైఫ్ సైకిల్ ని మనం ఎంటైర్ లైఫ్ సైకిల్ లో ముఖ్యంగా first step is addressing the nutri. చూస్తే ఈ మాల్ న్యూట్రిషన్ అనేది ఇంకా కనిపిస్తుంది. అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మనకి ఆ, వచ్చేటప్పటికి మనం టేక్ హోమ్ రేషన్ తో మొదలు పెట్టాం. ఈ టేక్ హోమ్ రేషన్ కూడా రకరకాలుగా మారింది విత్ ఎక్స్టర్నల్ ఏజెన్సీ సపోర్ట్. ముందు ఏదో పిండి అనే రేషన్ కింద ముందు ఇచ్చేవాళ్ళం. బట్ తర్వాత తర్వాత టేక్ హోమ్ రేషన్ ఇస్తుంటే ఆ చిల్డ్రన్ కానీ విమెన్
సార్ సార్ నిలబడండి సార్, అట్లే నిలబడండి మేడం.
రోజు నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం పోషకాహారం, త్రాగునీరు, పరిశుభ్రతలపై ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు, జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.
Audio Jungle.